చూపించి రుబోట్లు చూపించి ఇదే అభివృద్ధి అనేటువంటి మీ తత్వానికి మా పార్టీ జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతానికి అసలు ఎక్కడ లేదు జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం చెప్పినటువంటి నిబద్ధత కలిగినటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి పాలన ప్రపంచంలో దేశాలు అనుసరిస్తున్నటువంటి ప్రజల జీవన ప్రమాణాలను పెంచేటువంటి మీకు మాకు ఎక్కడ కొంత లేదు మీరు కంపేర్ చేసుకోవద్దు ఓఎస్ఆర్సీపీ మీకు సాధ్యం కాదు ఎప్పటికీ సాధ్యం కాదు ఎందుకంటే మీ భావజాల లేదన్నది నేను మళ్ళీ పరిచయం లేదు మీరు ఇవ్వలేదు ఈ విధంగా మీరు ఎప్పుడు కన్సర్ చేయలేదు మీ చుట్టూ ఉన్నది ధనవంతుల కోటరీ ధనవంతుల ప్రయోజనాలను మీరు కాపాడగలరు కానీ మీ చుట్టూ ఉన్నటువంటి కోటరీని మీరు కాపాడగలరు కానీ అన్ని కనిపిస్తుంది కదా అత్యంత వెనుకబడిన ప్రాంతమైనటువంటి నార్త్ కోస్టల్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెడతామంటే మీరు అంగీకరించలేకపోతున్నారే మీకు ఎక్కడుంది కాన్ఫిడెన్స్ విశాలమైన భావం ఎక్కడుంది మీకు ముఖ్యంగా మీ జయహో బీసీ లేదు మీ కపట మాటలు ఎన్నికల్లో ప్రజలు ఎవరు నమ్మరు మీరు చెప్తున్నటువంటి ప్రామిసెస్ అన్ని ఎన్నికల్లో ఓటు తీసుకునే అధికారానికి తప్ప ఇంకొక దానికి కాదని ఈ సందర్భం మనవ చేస్తున్నాం ఎన్నికల ముందు గొప్ప ప్రసంగాలు ఇచ్చినంత మాత్రాన మోసపోవడానికి ఇప్పుడు సిద్ధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు లేరు అన్నటువంటిది ఈ కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ప్రజలకు మీకు కూడా నేను చేస్తున్నాను మీరు మీరెవరైనా చర్చకొస్తే ఏ వేదిక ఏర్పాటు చేస్తే ఆ వేదికలో మీతో తరపడటానికి వాదించడానికి మీరు చేసిన పొరపాట్లని చూపించడానికి బ్యాక్వర్డ్ క్లాసెస్కి రా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి మేలు వల్ల తేలినటువంటి స్థితిగతులు దేశంలో వచ్చినటువంటి సూచీలు చూపిస్తున్నటువంటి సూచీలు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసినటువంటి అభివృద్ధి సూచీలు చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నానని మనం చేస్తూ ఈ దేహోబీసీని ఎవరు నమ్మొద్దని మనం చేస్తున్నాం బ్యాక్వర్డ్ క్లాస్ వాడిగా చాలా కాలం ప్రభుత్వాల్లో పనిచేసే వ్యక్తిగా అందులో కపటం ఉంది అందులో మాయ ఉంది మోసం ఉంది అధికారవి కోసం చెప్పే మాటలున్నాయే తప్ప నిజమైనటువంటి సామాజిక న్యాయం రాజకీయ అధికారం ఆర్థిక స్వాతంత్రం కలిగించే ఆలోచన టీడీపీ